మనిషి నైన్టీ సిక్స్ అంటే ఎత్తి కొడితే హెడ్లైట్ లైట్ బద్దలై తొంభై ఆరు ముక్కలు అవుతుందని ఎవడరా నువ్వు లారీ డ్రైవర్ నార్మల్ ఏంటి బే నడి రోడ్డు మీద న్యూస్ అండ్ మీకు పార్టీ ఇద్దామని ఎందుకంటే మీ డిపార్ట్మెంట్ మీద నాకు అపారమైన గౌరవం ఉంది మీరు అమాయకులైన మా లారీ డ్రైవర్లను స్మగ్లర్లు గాను తాగుబోతులు గాను ముద్ర వేసి అరెస్ట్ చేసినందుకు ముచ్చటపడి నడి రోడ్డు మీద రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టారు పోలీస్ ఆఫీసర్ అయి ఉండి తాగి జీప్తో నా లారీ ఎవరండి నేనే వేశాను వీళ్ళిద్దరు ఫుల్ గా ముందు కొట్టి దారిలో ఆగున్న నా లారీని గుద్దారు అని అడిగితే నా మీద తిరగబడి నన్ను చంపపోయారు చూశాను రాయకపోతే ఈ తాళం చెప్పి నా దగ్గరే ఉంటుంది కేసు రాస్తే కోర్టులో వెం లేకపోతే మీ ఎస్ఐకి పడ్డ సంఖ్యలు మీ ఎస్పీ గారే తీస్తారు ఎవడు వాడు నీ ఎదురుగానే ఉన్నాడు ఫోన్ పెట్టేస్తే మిగతా మ్యాటర్ నేను సెటిల్ చేస్తాను నువ్వు చేసినందుకు వాళ్ళిద్దరూ నీకు ఎంత ఇచ్చారు కొండంత అభిమానాన్ని మాసే డబ్బిస్తాము డబ్బు నాకు కాదు మీ దగ్గర బానిసల్లా పని చేస్తున్న లారీ డ్రైవర్లకి వండి అమ్మో మూడు నెలల బోనస్ ఇయ్యారా ఎంటనే జీతాలు పెంచాలా డ్రైవర్లు రోజుకు ఎనిమిది గంటలు మాత్రమే పని చేస్తారా టెంపరీ డ్రైవర్లు అందరినీ పర్మనెంట్ చేసేయాలా డ్రైవర్లకు కాలని ఈ స్కూలు ఆసుపత్రి కట్టించాలా యో ఎని చెత్త ఏంటి మా కంపెనీ ఉండాలనా మూత పడాలనా నా డిమాండ్స్ మీరు అంగీకరించకపోతే గేట్ మీటింగ్ పెట్టి సమ్మె ప్రారంభిస్తాం ఏ హోదాలో వాళ్ళందరినీ వెనకేసుకొస్తున్నావు నాదంతా ఒకటే కులం మోటార్ కులం ఆటో నడిపినా టాక్సీ నడిపినా లారీ నడిపిన ట్రాక్టర్ నడిపిన నడిపేది డ్రైవరు రెంచి పట్టుకున్నా సుత్తి పట్టుకున్నా అతను శామికుడు మావాడు మాలో ఏ ఒక్కడికి అన్యాయం జరిగినా మోటార్ కొలం మొత్తం తేలిటీగల్లా వెంటాడుతాం వారం రోజుల్లో మా సమస్యలు పరిష్కారం కావాలి లేదా సమ్మె నోటీస్ కోసం ఎదురు చూడండి ఏంటట తడిగెడుతున్నారు నేనేం పారిపోను నీ పొగరు స్టేషన్ లో వదిలిస్తాం రా చొక్కా వదులు ఎక్కువగా మాట్లాడితే నిన్ను జీపీకిస్తాం కమాన్ ఇతనే సార్ నాకు సంగిల్లు వేసింది ఎంత పొగరా నీకు ఏ మిస్టర్ అతను ఎవరో తెలిసే చెయ్యెత్తావా చెయ్యెత్తలేదు ఎత్తిన చెయ్యి నాపాను లారీ డ్రైవర్ కి ఇంత పొగరు పనికిరాదు పోలీస్ గుండొచ్చా సార్ పొగరు షటప్ తొందరపడి వేయి చోమాకండి బ్యాటరీ వీక్ అయిపోతుంది యూండి ఒక డ్రైవర్ ని లోపలి పెడితే మిగతా డ్రైవర్ ఊరుకుంటారు అనుకున్నారా రక్తానికి రక్తం ప్రాణం రెచ్చగొట్టే స్వాగన్స్ ఇస్తే మీ అందన్నే అరెస్ట్ చేస్తాను ఎంతమంది చేస్తారు శాసాని కాంత్రమోట సర్వీస్ అంతా తేసే ఎదురుగా ఉంటుంది ఎంతమంది జైల్లో పెడతారు సార్ వాళ్ళ పరిస్థితి చూస్తుంటే దేనించి వచ్చినట్టుంది ఎందుకైనా మంచిది కలెక్టర్ గారిని సంప్రదించండి పోలీస్ జలం పోలీస్ పోలీస్ జలం పోలీస్ మీకు న్యాయం చేయడానికే మేము ఇక్కడ దౌర్జన్యం చేస్తే కాల్పులు జరుపుతా జాగ్రత్త మాకు ప్రాణ రక్షలేదో న్యాయం కావాలి మా బాలయ్యని గురుమూర్తిని వెంకటపతిని వెడిచి కర్రలు రాడ్లు ఉపయోగించే సంస్కారం లారీ డ్రైవర్లది కాదు గోండాలది మీరంతా నిశ్శబ్దంగా ఉంటే బాలమురళిని బెయిల్ ఇచ్చి బయటికి తీసుకొస్తాను అరెస్ట్ అయిన వాళ్ళందరికీ న్యాయం చేస్తాను ఇంకెప్పుడు ఇలాంటివి జరగకుండా జాగ్రత్త పడండి అండర్స్టాండ్ చెప్పండి చెప్పండి నువ్వుండు నువ్వుండు రైట్ లాయర్ గారిని తీసుకొచ్చింది ఎవరు నేనే గురు సన్నాసి ఆయన కొడుకుని కొట్టాని ధరిస్తే ఎంత బాధపడతారు